హాయ్ ఫ్రెండ్స్, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. మనకి ఈ శుక్రవారం అయితే పౌర్ణమి వచ్చింది కదండి. చాలా అంటే చాలా మంచి రోజు కదా. ఈ కార్తీక సోమవారాలు లాగానే ఈ పౌర్ణమి కూడా అతి ముఖ్యమైనది కదండి. ఎందుకంటే పౌర్ణమికి చాలామంది నోములు అనేవి నోచుకుంటారు. చక్కగా ఇలాగా పూజ అనేది చేసుకుంటారు. చాలామందికి నదికి, గోదావరికి వెళ్ళలేని వాళ్ళు ఇలాగ ఇంట్లోనే చక్కగా తులసి కోట ముందు ఇలా నీటిలో దీపాలు అనేవి వదులుకోవచ్చండి. అది ఎలానో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఇదంతా శుభ్రపరచుకున్నాను. కడుక్కొని చక్కగా పసుపుతో అలుక్కున్నాను. దానిపైన పద్మ ముగ్గు అనేది వేసుకొని బియ్యం పిండి మాత్రమే వాడండి. తర్వాత పసుపు కుంకుమ అనేది వేసుకొని కొన్ని అక్షంతాలు అనేవి వేసుకొని ఇలా ఒక అరిటాకు అనేది పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా వినాయకుడి వారిని పూజించాలి కాబట్టి కొంచెం పసుపు అనేది వేసుకొని ఇలాగా వినాయకుడిలా తయారు చేసుకొని దానిపైన కొంచెం ఇలాగ కుంకుమ బొట్లు పెట్టుకొని కొంచెం జల్లుకొని ఇలా పువ్వులు అనేవి పెట్టుకోవాలండి. తులసి కోట దగ్గర కూడా కొన్ని పువ్వులు అయితే పెట్టుకున్నాను. పైన తుల అమ్మవారి దగ్గర కట్టాను. ఇలా ఇప్పుడు ముందుగా దీపారాధన అనేది చేసుకుందామండి. అగరవత్తులతోనే వెలిగించుకోవాలి, లేకపోతే ఏకహారతి అంటారు కదా, అంటే ఒక ఒత్తి అనేది వేసుకొని ఇలాగా ఈ దీపం అయితే వెలిగించుకోవాలి. అగ్గిపెట్టితో వెలిగించకూడదని అంటారు. తర్వాత నేను ఇక్కడ నైవేద్యం కింద బెల్లం అయితే పెట్టానండి వినాయకుడి వారికి. తర్వాత ఇలా హారతి అయితే ఇచ్చుకున్నాను. ఇలా అంతా పూజ అంతా అయిపోయాక ఇలా వినాయకుడి వారికి ఈ వినాయకుడి వారిని మూడు సార్లు ఇలా చేత్తో కదపాలి. కదిపి పక్కన అనేది పెట్టుకోవాలండి. ఆ పక్కనే పెట్టుకోండి. ఇలా పక్కన అనేది పెట్టుకొని ఇప్పుడు మనము తులసమ్మకైతే పూజ అనేది చేసుకుందాను. నేను మొన్న కోటి సోమవారం రోజున ఈ పూజ అనేది చేసుకొని వీడియో తీశానండి. ఆ రోజు మనకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఇలా తులసమ్మ దగ్గర అయితే వెలిగించాను. ఆ రోజు మీకు ఈ ఒత్తులు వెలిగించడం కుదరలేని వారు పౌర్ణమికి మీరు ఇలా తులసమ్మ దగ్గరైనా వెలిగించుకోవచ్చు, లేకపోతే శివాలయంలోనైనా వెలిగించుకోవచ్చు. ఎలా అయినా మన ఇష్టమండి. నేను ఆ రోజు పిండి దీపం అనేది పెడితే చాలా మంచిదన్నారని ఇలా బియ్యం పిండితో అయితే దీపం అనేది పెట్టుకున్నాను. చక్కగా గంధం పెట్టుకొని ఇలా బొట్లు అయితే పెట్టుకున్నానండి ఆ బియ్యం పిండి ప్రమిదికి. తర్వాత ఇలా పువ్వులతో అయితే కొంచెం అలంకరించుకున్నాక ఇలాగా ఒత్తి అనేది వేసుకొని దీపం పెట్టుకున్నాను. మనము ఇక్కడ మాత్రం నేను నువ్వుల నూనె అనేది వేసుకున్నానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులకు మాత్రం కంపల్సరిగా మనం నెయ్యితో, ఆవు నెయ్యి అంటారు కదా, ఆవు నెయ్యితో ముందుగానే తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు పొద్దున్న కనుక తడుపుకున్నట్లయితే, లేకపోతే నైట్ తడుపుకొని పక్కన పెట్టుకున్నా కనుక మనకు చాలా బాగా వెలుగుతాయి అన్నమాట మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి. అందుకనే ఒక గంట ముందైనా ఆ ఒత్తులు అనేవి నానబెట్టుకోండి.
ఇలా ఇప్పుడు నేను కొంచెం అమ్మవారికి అయితే ఇలా కడ్డీలతో ఇలా హారతి అనేది ఇచ్చుకున్నాను. మళ్ళీ ధూపం అనేది చూపించుకున్నానండి. తర్వాత ఇలా నమస్కరించుకున్నాను. ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేను ముందుగానే నెయ్యిలో తడుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్రమిద అనేది తీసుకొని దానికి కూడా కొంచెం బొట్లు అనేవి పెట్టుకున్నాను. ఇలా ఇప్పుడు దీనిపైన ఇంకొంచెం నెయ్యి అనేది వేసుకొని కొంచెం ఇలా విడదీయాలన్నమాట. విడదీసుకున్నట్లయితే మనకి చక్కగా బాగా వెలుగుతావి. ఇలా అమ్మవారు తులసి కోట ముందు చేసుకుంటే సరిపోతుందండి. గుడికి కూడా వెళ్ళలేని వాళ్ళు ఆ రోజే పౌర్ణమి రోజున ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోండి. మనం సంవత్సరం అంతా పూజలు అనేవి చేయలేం కదండి, చాలామంది కుదరవు కదా. ఆ రోజు వెలిగించుకుంటే సరిపోతుంది. కార్తీక మాసంలో మీరు ఎప్పుడైనా సరే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే సరిపోతుంది. ఏదో ఒక రోజున మనకి నెలంతా పుణ్యము, ఇలా పూజలు చేసే పుణ్యం వస్తుంది. లేకపోతే మనం సంవత్సరం అంతా పూజలు చేయలేం కాబట్టి ఒకసారి ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించుకోండి. నేనైతే మొన్న కోటి సోమవారం చాలా మంచిదన్నారని ఇంకా ఆ రోజే ఈ ఒత్తులు అనేవి వెలిగించుకున్నాను. మీకు మొన్న అవలేని వాళ్ళు ఇలా పౌర్ణమికి అయితే వెలిగించుకోండి. ఇక్కడ ప్రసాదం కింద నేను పొంగల్ అయితే చేసి పెట్టాను. తర్వాత ఒక కొబ్బరికాయ అనేది ఇలాగా ఈ తులసి కోట ముందు కొట్టుకున్నాను. ఇప్పుడు నేను నీటిలో దీపాలు అన్నాను కదా, ఇలా ఒక బేసిన్ లాంటిది కొంచెం పెద్దది తీసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది. కొంచెం పసుపు కుంకుమ అనేది వేసుకొని, పువ్వులు అనేవి వేసుకొని, కొంచెం అక్షంతాలు అనేవి వేసుకొని చక్కగా ఇలాగా ఇప్పుడు మనం ఇలా ఒత్తులు అనేవి ఇందులో వదులుకుందామండి. ఇప్పుడు నేను ఇందులో ఒత్తులు అనేవి ఎలా వదులుకోవాలంటే, మనకి కొబ్బరి చెప్పు అంటారు కదా, కొబ్బరి చెప్పు తేలికపాటి తీసుకోండి. అది లేని వాళ్ళు ఇలా అరటి డొప్పలు అంటారు కదా, ఈ అరటి డొప్పల్లో వెలిగించుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు దీనిపైన కొంచెం అక్షింతాలు, పువ్వులు, పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. సేమ్ మనము గోదావరి దగ్గర అయితే ఇలానే చేస్తామండి, అలానే ఇక్కడ కూడా చేసుకోండి. ఇలా మనము ఒత్తులు అనేవి ఇలా నెయ్యితో తడుపుకొని, ఇలా పువ్వొత్తులు అయితే ఇంకా బాగుంటాయి. అవి లేని వాళ్ళు ఇలాగ ఒత్తులు అనేవి పెట్టుకొని చక్కగా ఈ ఒత్తులు అనేవి వెలిగించుకొని ఇలా పూజ అనేది చేసుకోండి. చాలా అంటే చాలా మంచిది. చూసారు కదా, గోదావరికి వెళ్ళే అంత లే మనకి వీలు లేనప్పుడు ఇలా అయినా చేసుకోవచ్చు అని ఒక చిన్న వీడియో అయితే తీయటం జరిగిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మన వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చక్కగా చేతితో నెమ్మదిగా అలాగా మూడు సార్లు కదపండి అటు ఇటు. నదిలో వదిలినట్టుగా మనం ఊహించుకుంటూ ఇలా చక్కగా కలుపుకొని ఇప్పుడు కొంచెం పసుపు కుంకుమ అక్షింతాలు అనేవి వేసుకొని మరలా దండం పెట్టుకోండి.
అంతే అండి. చూసారు కదా, ఇలా వదులుకొని మూడు ప్రదక్షిణలు అనేవి చక్కగా చేసుకోండి. ఇలా మనము దీని చుట్టూ అయినా తిరగచ్చు, లేకపోతే మామూలుగా అక్కడే నించొని కొన్ని అక్షింతలు తీసుకొని ప్రదక్షిణలు అయితే చేసుకోవచ్చు. ఇలా హారతి అయితే ఇచ్చుకున్నానండి. అంతే అండి. మీకు వచ్చిన మంత్రాలు ఇలాగ అన్నీ చదువుకొని చక్కగా ఈ పూజ అనేది పౌర్ణమికి చక్కగా చేసుకోండి. చూసారు కదా, అంతే అండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా పూజ అనేది మనకి ఇలాగా ఇంటి దగ్గరే. చూసారు కదా ఎంత బాగున్నారు కదా తులసమ్మవారు. అంతే అండి. Okay, bye friends. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకోసారి చెప్పానని అడిగితే అనుకోకండి. నా పూజ విధానం కూడా మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఇలా ఇంట్లో కూడా దీపం అనేది పెట్టుకున్నానండి. బాయ్.